Lithium ion battery ఉన్న పరికరాలు విమాన ప్రయాణ సమయంలో అతిగా వేడెక్కుతున్నట్లు తాజా నివేదిక బయటపెట్టింది. అయితే అటువంటి వస్తువుల్ని ప్రయాణికులు చెకింగ్ బ్యాగుల్లో ఉంచుకోవడం ఆందోళనకర విషయమని తెలిపింది. అతిగా వేడెక్కి పేలిపోయే ఘటనలు అరుదుగా జరుగుతున్నప్పటికీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో ఈ తరహా ఘటనల్లో ఇరవై ఎనిమిది శాతం పెరుగుదల కనిపించినట్లు భద్రతా ప్రమాణాల సంస్థ యూఎల్ స్టాండర్డ్స్ తాజా నివేదికలో తెలిపింది. ముప్పై ఐదు విమానాల్లో నమోదైన కేసుల ఆధారంగా చూస్తే అరవై శాతం కేసుల్లో ప్రయాణికుల సీటుకు సమీపంలోనే ఓవర్ హీటింగ్ ఘటనలు జరిగాయి. అయితే పోర్టబుల్ ఛార్జర్లను నిబంధనలకు విరుద్ధంగా తనిఖీ చేసిన బ్యాగుల్లోనే పెట్టుకుంటున్నట్లు సర్వేలో తెలిసింది. శాన్ ఫ్రాన్సిస్కో విమానాశ్రయంలో టేకాఫ్కు సిద్ధంగా ఉన్న ఓ విమానంలో ప్యాసింజర్ బ్యాగులో ఉన్న ల్యాప్టాప్ నుంచి పొగలొచ్చాయి. దాంతో ప్రయాణికులను కిందకు దించాల్సి వచ్చింది. డాలస్ నుంచి ఫ్లోరిడాకు వెళ్లే విమానంలోని స్టోరేజ్ ప్రదేశంలో ఉంచిన ఓ బ్యాటరీ కాలిపోయింది. దాంతో విమానాన్ని అత్యవసరంగా ల్యాండింగ్ చేశారు.